హాయ్ ఫ్రెండ్స్, వేదవ్యాస మహర్షి ధర్మరాజును ఒక రహస్య స్థలానికి తీసుకుని వెళ్ళి ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశించాడు. ధర్మరాజు ఈ విద్యను అర్జునుడికి ఉపదేశించాలని చెబుతాడు. ఆ విద్యాశక్తి వలన అర్జునుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేర మొదలైన దేవతలను ఉపాసించి ప్రత్యక్షం చేసుకుంటే వారి వలన ఆయా దివ్యాస్త్రాలను సంపాదించి శత్రువులను జయిస్తాడని చెబుతాడు. ధర్మరాజు అర్జునుడికి ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశించాడు. ఇంతవరకు మనం ముందే ఆడియోలో చెప్పుకున్నాం. ప్రతిస్మృతి విద్యా మహిమ వలన అర్జునుడు గొప్ప తేజస్వి అయి వెలుగొందాడు. దివ్యాస్త్రాలను సంపాదించడానికి ధర్మరాజు అనుమతి తీసుకున్నాడు. బయలుదేరే ముందు అగ్నిహోత్రంలో హోమాలు వేల్చి బ్రాహ్మణుల ఆశీస్సులు పొంది అందరికీ వీడ్కోలు చెప్పాడు. తర్వాత తపస్సుకు వెళ్ళబోతుండగా గాండీవాన్ని, అక్షయ తూణీరాలను ధరించి ప్రయాణానికి సిద్ధమవుతున్న ఉన్నత భుజుడైన అర్జునుడిని చూసి బ్రాహ్మణోత్తములు, కానరాని భూతగణాలు సంతోషంతో ఇతడికి ఇష్ట సంసిద్ధి అగుగాక అని ఆశీర్వదించారు. ద్రౌపది శత్రువులపై విజయం సాధించడానికి వెళుతున్న అర్జునుడి ఉత్సాహాన్ని గుర్తించి అంది, అవమానం భరించలేని ఈ పాడు క్షత్రియ కులంలో ఇంక నాకు జన్మ కలగకుండుగాక. ఇక మీద అటువంటి క్షమాగుణం కల విప్రవంశంలోనే నేను పుట్టుదనుగాక. జగత్ ప్రశంసలందుకున్న అర్జున, శత్రువులు చేసిన అవమానం అనే సముద్రంలో మునిగిన మమ్మల్ని దయతో ఉద్ధరించు. ఇతరులకు వహింప సాధ్యం కాని ఈ భారాన్ని భరించటానికి పూనుకున్న అపరిమితమైన సద్గుణాలు గల నిన్ను దిక్కులు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, భూమి, వాయుదేవుడు రక్షింతురుగాక అని ఆశీర్వదించింది. తర్వాత అర్జునుడు పూర్వోత్తర దిశగా ప్రయాణించి ఇంద్ర సంబంధిత యోగశక్తి చేత తేరి చూడరాని తేజం కలవాడై హిమాలయ గంధమాదన పర్వతాలను దాటి ప్రయాణం కొనసాగించాడు. వీరుడైన అర్జునుడు గాండీవాన్ని, ప్రతిస్మృతి అనే యోగ విద్యను తనకు తోడు చేసుకుని ఇంద్రకీల పర్వతం మీదకి వెళ్తున్నప్పుడు భయంకర శత్రువులను పరిమార్చేవాడా, ఆగుము, కదలవద్దు అనే మధుర శబ్దం వినిపించింది. వెంటనే ఆకాశం నుండి అతడిపై పూలవాన కూడా కురిసింది. అర్జునుడికి ఆశ్చర్యం కలిగింది. అతడికి ముందు ఒక చెట్టు మొదట యమ నియమ తపస్సుల వలన చిక్కిన శరీరం కలవాడైనప్పటికీ మహా తేజస్వి అయిన ఒక ముసలి బ్రాహ్మణుని చూసి మొక్కి ఆయన పక్కన కూర్చున్నాడు. అర్జునుడిని చూసి బ్రాహ్మణుడు అన్నాడు, ఎక్కడి నుండి నువ్విక్కడికి వచ్చావు? నువ్వు నిష్కలంక తేజస్వివి, ధర్మనీతి కలవాడివి. నువ్విక్కడ ఉండటం ఎందుకు? నువ్వు కృతకృత్యుడివి. నీకు ఇష్టాలైన పుణ్యఫలాలు స్వీకరించు. ఇది వైరాగ్యవంతులైన ఋషులు తపస్సు చేసుకుని ప్రశాంతమైన స్థలము. ఇక్కడ కత్తి, కవచం, ధనస్సు మొదలైనవి ధరించి ఎందుకున్నావు? అనగా నువ్వు ప్రసిద్ధ క్షత్రియ కులానికి చెందినవాడివా? ఈ పుణ్యస్థలంలో సంతోషం, కోపం మొదలైన ఉద్వేగాలు లేని బ్రాహ్మణులు మాత్రమే ఉండటానికి అర్హులు. నువ్వు ఆయుధాలు ధరించి ఉండకూడదు, వాటిని విసర్జించు అని ఆజ్ఞాపించినప్పటికీ అర్జునుడు ఏమాత్రం చలించకపోవటం చేత అతని ధైర్యానికి మెచ్చి ఇంద్రుడు తన నిజరూపాన్ని చూపి అన్నాడు, నీకు ఇష్టమైన వరాలు ఇస్తాను, సంతోషంతో కోరుకో అని దేవేంద్రుడు పలుకగా చాలా భక్తితో అతనికి నమస్కరించి అర్జునుడు అన్నాడు, దేవా, నాకు కావలసింది నీ దయ వలన దివ్యాస్త్ర సంపాదన మాత్రమే అని అర్జునుడు పలుకగా దేవేంద్రుడు, దానికేమి, నువ్వు కోరింది ఇస్తాను, అదేమీ కష్టమైనది కాదు. ఇంకా నువ్వు పుణ్యలోకాలు, అమరత్వం, ఇష్టమైన కోరికలన్నింటినీ కోరుకో అని అన్నాడు. అప్పుడు అర్జునుడు ఇంద్రుడితో అన్నాడు, దేవేంద్ర, నాకు ఆ పుణ్యలోకాలు, అమరత్వం మొదలైనవెందుకు? నాకు కావాల్సింది పరమాస్త్ర లాభం. శత్రువులు చేసిన పరాభవ బాధ చేత మగ్గుతున్న అన్నదమ్ములను కారడవిలో దిగబెట్టి నేను ఊరక వెళితే తెలిసిన వారు నన్ను నిందించరా అని అన్నాడు. అర్జునుడి మాటలకు సంతోషించి దేవేంద్రుడు, నీకు పరమాస్త్ర లాభమే కావాలంటే లోకవంద్యుడైన పరమేశ్వరుడిని ఆరాధించు. అతిశయించిన యోగశక్తి చేత అతడిని ప్రసన్నుడిగా చేసుకో. ఆ విధంగా చేస్తే సకల దిక్పాలకులతో కూడినవాడై శివుడు నీ కోరిక తీర్చుతాడు అని చెప్పి దేవేంద్రుడు అదృశ్యమయ్యాడు. అర్జునుడు దేవేంద్రుడు చెప్పినట్లు ఏకాగ్రతతో హిమాలయ పర్వత శిఖరాలపైకి వెళ్ళి అక్కడ ఫలవృక్షాల మధ్య, పూల చెట్ల మధ్య, సెలయేళ్ల మధ్య, రాజహంసలతో, కలువలతో, వివిధ పద్మాలతో విలసిల్లే సరస్సుల మధ్య గల తపోవనంలో పరమేశ్వరుని గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు అర్జునుడి హృదయం సంతోషంతో నిండారేటట్లుగా దేవదుందుబులు మోగాయి. కల్పవృక్షాల పువ్వుల సువాసనలతో గుబులు కొనిన గాలి వ్యాపించింది. అర్జునుడు ఆ తపోవనంలో పరమేశ్వరుని గురించి త్రికరణ శుద్ధితో ఘోర తపస్సు చేశాడు. మొదటి నెల నిరంతర త్రిరాత్రోపవాసాలు చేశాడు. రెండవ నెల త్రిరాత్రోపవాసాలు రెట్టింపు చేశాడు. మూడవ నెల పక్షోపవాసంతో గడిపాడు. ఊర్ధ్వబాహుడై ఒక కాలి బొటన వేలిపైననే నిలిచి గాలిని మాత్రమే ఆహారంగా చేసుకుని నాలుగో నెల గడిపాడు. ఇలా చాలా కఠిన తపస్సు చేస్తున్న అర్జునుడిని చూసి ఆ వనంలోని ఋషులు ఆశ్చర్యం పొంది పరమశివుడి దగ్గరికి వెళ్ళి అన్నారు, పరమేశ్వర, అర్జునుడు గొప్ప బలం కలవాడై ఇంతకు ముందు ఎవ్వరూ చేయనట్టి గొప్ప తపస్సు చేస్తున్నాడు. అతడి తప ప్రభావం అనే అగ్ని నుండి కమ్మిన పొగలు దట్టమైన మబ్బుల వలె అడవినంతటినీ కమ్ముకున్నాయి. అతడి తపోభారం సర్వప్రాణులకు అంతులేని ఆశ్చర్యాన్ని, మితిలేని భీతిని కలిగిస్తుంది. అర్జునుడి కోరికను అనుగ్రహించి అతడి తపోభారాన్ని నివారించండి అని ఋషులు పరమశివుడిని ప్రార్థించారు. పరమేశ్వరుడు చిరునవ్వుతో ఆ మునులతో, నాకు అర్జునుడి అభిప్రాయం తెలుసు. అతడు కోరిన వరాలు ఇచ్చి అతడికి సంతోషం కలిగిస్తాను. మీరు మీ మీ ఆశ్రమాలకు వెళ్ళి సుఖంగా ఉండండి అని చెప్పాడు. తర్వాత ఆపాద మస్తకం బంగారు మేనిఛాయితో పెద్ద విల్లు చేతపట్టి పరమశివుడు ఎరుకల రాజుగా మారాడు. పార్వతీదేవి చెంచుత అయింది. భూతగణాలు అరుస్తూ కురుచ చేతులు, మిడిగుడ్లు, మొరటు రూపాలతో తడవిండ్లు తాల్చి చెంచులయ్యారు. వాళ్ళ భార్యలను చెంచుతలుగా మార్చారు. ఆ పరివారం శివుడి ఎదుట ప్రక్కల నిలిచారు. అప్పుడు ఆ అడవి అంతా అదిరేటట్లుగా శివుడు వేటకై బయలుదేరాడు. ఆ అడవిలోని జంతువులు, పక్షులు భయంతో మూగలుగా, కుంటులుగా, గుడ్డివిగా అయిపోయినట్లు ఉన్న చోటుల్లోనే కదలక మెదలక అణిగి ఉన్నాయి. అలా పరమేశ్వరుడు ఆటవిక సేనతో కూడి అర్జునుడిని సమీపించడానికి వచ్చాడు. అప్పుడు మూకుడు అనే రాక్షసుడు ఈశ్వరుడి చేత ప్రేరేపించబడి భయంకరమైన పంది రూపం ధరించి అర్జునుడిని చంపటానికి అతడి పైకి పరిగెత్తి వచ్చాడు. ఆ పందిని అర్జునుడు దూరం నుండే చూసి గాండీవం యొక్క అల్లెతాటిని మోగిస్తూ ఆ పంది తన సమీపానికి వస్తే బాణప్రయోగం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. ఆ పంది ఆ క్షణంలోనే ప్రయోగించిన బాణం వలె వేగంగా తనను సమీపించగా ఎరుకురాజు వారిస్తున్నప్పటికీ అర్జునుడు లెక్కపెట్టకుండా తీవ్రమైన బాణంతో పందిని కొట్టాడు. అలాగే పరమశివుడు కూడా వేగంగా పందిని బాణంతో కొట్టాడు. ఘోరమైన ఆ రెండు బాణాలు కొండగట్టుపై పడే గొప్ప పిడుగు వలె మోగుతూ ఆ పందిని ఒకేసారి తాకాయి. శివుడు ప్రయోగించిన బాణము, అర్జునుడు వేసిన అమ్ము ఏకకాలంలో ఇరువైపులా ఆ పందిని తాకాయి. రెండు ప్రక్కల నాటుకున్న ఆ రెండు బాణాల భారం వల్ల ఆ వరాహం శక్తి నశించి క్షీరసాగర మదన సమయంలో తిరిగిన మందర పర్వతం వలె గిరగిరా తిరిగింది. అలా ఇద్దరు బాణాలు గుచ్చుకోగా మూకుడనే రాక్షసుడు పంది ఆకారాన్ని విడిచి నిజరూపం ధరించి మాయమయ్యాడు. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అర్జునుడి ఎదుట పెద్ద విల్లు చేత పూనిన ఎరుకురాజు వచ్చి నిలబడ్డాడు. అతడి చుట్టూ ఆటవిక స్త్రీలు, చాలా మంది యవ్వనంలో ఉన్న వేల కొలది స్త్రీలు నిలబడి ఉన్నారు.
అతడు మేరు శిఖరం వలె ఆటవిక భటుల మధ్య గంభీరంగా నిల్చుని ఉన్నాడు. అర్జునుడు అతడితో, నువ్వెవరు? మనుషులు కానరాని ఈ కారడవిలో ప్రేయసీ బృందంతో కూడి ఎందుకు తిరుగుతున్నావు? నేను బాణంతో కొట్టిన జంతువునే నువ్వు కూడా ఎందుకు నీ బాణంతో కొట్టావు? ఇది వేటలో పాటించే ధర్మానికి వ్యతిరేకం కదా. ఇప్పుడే నిన్ను నా వాడి బాణాల పాలు చేస్తాను అని అన్నాడు. ఆ ఎరుకురాజు చిరునవ్వుతో బదులు చెప్పాడు, ఆ పందిని బాణంతో కొట్టింది నేను. అది నా దెబ్బకు చనిపోయింది. నువ్వు మదించి నీచుడి వలె సిగ్గు లేకుండా నీకు లేని పరాక్రమ విభవం ఉన్నట్లు చాటుకొనడం తగుతుందా? పరాక్రమ దర్పం చూపవలసింది మాటలతో కాదు. నీకు పౌరుషం ఉంటే యుద్ధం చేయటానికి పూనుకో. నీ భుజశక్తిని ఇప్పుడే మాపు చేస్తాను అని బాణాలు వేస్తూ పినాకపాణి అయిన పరమశివుడు అర్జునుడితో యుద్ధానికి తలపడ్డాడు. అప్పుడు శత్రువుల అహంకారాన్ని నిర్మూలించే అర్జునుడు బాణాల వానజల్లును ఘోరంగా కురిపించాడు. కాని బలవంతుడగు పరమశివుడు వర్షానికి చలించని కొండవలే ఆ బాణవర్షానికి చలించలేదు. గాయం లేని కాయంతో నిల్చున్నాడు. అప్పుడు ఆ పొగరుబోతు ఎరుకుల రాజును చూసి అర్జునుడు తన మనసులో ఇలా అనుకున్నాడు, ఇతడు దేవేంద్రుడైనా లేదా పరమశివుడైనా లేదా కుబేరుడైనా అయి ఉండాలి. అలా కాక ఇతరుడే అయితే నా భుజశక్తి చేత విస్తృతమైన వింటి నుండి ప్రయోగించిన బాణాల ధాటికి యుద్ధంలో గాయపడక, మూర్ఛనొందక, చలించక ఇంతసేపు ఉండగలడా? నేను ప్రయోగించిన బాణాలు అసంఖ్యాకాలు, ఎవ్వరూ ఎదుర్కొనలేనివి. కానీ ఇవి మూర్ఖుడి పట్ల ప్రయోగించబడిన సూక్తుల వలె ప్రయోజనం లేనివవుతున్నాయే. ఈ ఎరుకు నన్ను లెక్క చేయక నాపై ప్రయోగించిన వాడి బాణాలు నా మర్మాలను భేదించాయి. ఇవి సాధారణమైనవి కాదు, దివ్యాస్త్రాలను పోలి ఉన్నాయి. ఇది నాకు అపూర్వమైన అనుభూతి. ఈ ఎరుకు ఎవరై ఉండవచ్చును? ఈ కొండపై దేవతలు నివసిస్తున్నారు కదా. ఈ ఎరుకు మారువేషంలో ఇక్కడికి వచ్చిన ఏ దివ్య పురుషుడు అయి ఉండాలి అని అనుకుని అర్జునుడు అతడిపై పిడుగుల వంటి అస్త్రాలను ప్రయోగించాడు. ఖాండవ దహనం వేళ అగ్నిదేవుడు తనకు బహుకరించిన అక్షయ తూణీరాలు ప్రళయకాలంలో ఎండిన సముద్రాల వలె శరవిహీనాలు అయ్యాయి. ఇదేమి అద్భుతమో అని అర్జునుడు అనుకుని అర్జునుడు గాండీవం ఎత్తుపట్టుకుని కిరాతకుడిపైకి విజృంభించాడు. కానీ అతడి చేతి నుండి గాండీవం అదృశ్యమైపోయింది. అప్పుడు అర్జునుడికి మితిమీరిన కోపం వచ్చి కత్తితో ఆ ఎరుక తలపై కొట్టాడు. తాను విసిరిన కత్తి వ్యర్థం కాగా అర్జునుడు విడువక యుద్ధంలో చెడు గర్వం గల ఎరుకపై చెట్లు, రాళ్లు విసిరాడు. అవి కూడా ఆశ్చర్యకరంగా అతడి అవయవాలలో అణగారిపోయాయి. భయంకరమైన పరాక్రమం గల అర్జునుడు శివుడితో కలియబడి పట్టుకొని పిడికిటి పోట్లతో యుద్ధం చేశాడు. అర్జునుడి ధైర్య సాహసాలను ఆ వనసర శ్రేష్ఠులు తమ హృదయంలో ప్రశంసించారు. శివుడు తన దివ్య దేహంతో అర్జునుడి శరీరానికి గట్టి రాపిడి కలిగించి నొప్పించాడు. అప్పుడు అర్జునుడు ఆ బాధను ఓర్వలేక మూర్ఛపోయి కింద పడిపోయాడు. ఆ తరువాత వరదుడైన శివుడు అర్జునుడి ధైర్య సాహసాలకు మెచ్చి కిరీటం వలె జడలు కట్టిన శిరస్సుపై ఉన్న చంద్రవంకతో, చేత త్రిశూలంతో, విషం చేత నల్లనైన గొంతుకతో, పెద్ద ఏనుగుతోలు బట్టతో, మూడవ కంటితో, పాముదండంతో ప్రత్యక్షమయ్యాడు. పరమశివుడు నిజరూపంతో అర్జునుడికి ప్రత్యక్షమయ్యి, ఓ అర్జున, క్షత్రియులలో శౌర్య ధైర్య సాహసాలలో నీకు సాటి అయిన వారు ఎవరూ లేరు. నీ తపస్సు, నీ పరాక్రమం అనే లక్షణాలకు నేను సంతోషించాను. నువ్వు కోరిన వరాలు ఇవ్వగలను. దేవతలకు, రాక్షసులకు, మనుష్యులకు సంబంధించిన జగాన్నంతటినీ నువ్వు జయించగలవు. నా నిజస్వరూపం చూడు అని అతనికి దివ్య దృష్టి ప్రసాదించాడు. అర్జునుడు కృతార్థుడై పరమశివుడికి సాష్టాంగపడి మొక్కాడు. కోరికలను తీర్చేవాడు, దేవతల చేత రాక్షసుల చేత నమస్కరించబడినవాడు, దయామయుడు, పినాకమనే విల్లు చేతిలో కలవాడు, మంగళకరుడు, పార్వతీపతి అయిన పరమశివుడిని అర్జునుడు అత్యంత భక్తితో స్తుతించాడు. పరమేశ్వర, నీ దయ వలన గీర్వాణులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, ఉరగశ్రేష్ఠులు, రాక్షస ప్రముఖులు మొదలైన వారు ఎడతెగని సంపదలతో వర్ధిల్లారు. నువ్వు ఎవరో ఒక ఎరుకవని తలపోసి తెలియక నీతో అజ్ఞానం వలన యుద్ధం చేశాను. నా తప్పు సహించు. నీ ప్రవర్తనను ఎవరైనా సంపూర్ణంగా తెలుసుకొనగలరా అని అన్నాడు. పరమేశ్వరుడు అర్జునుడిని సంతృప్తి పొందించి అతని చేయి పట్టుకొని అన్నాడు, ఓ ధనంజయ, నీ తప్పు క్షమించాను. లోకాతీతమైన నీ పరాక్రమానికి మెచ్చాను. పూర్వజన్మంలో నువ్వు నరుడు అనే దేవఋషివి, నారాయణ మహర్షికి ప్రాణమిత్రుడివి. మీరు ఇద్దరూ ఎన్నో వేల ఏళ్లు బదరీవనంలో తపస్సు చేసిన మహానుభావులు. మీ ప్రభావం వలన ఈ జగాలు కాపాడబడుతున్నాయి. ఈ గాండీవం పూర్వం కూడా నీదే. దేవేంద్రుడి పట్టాభిషేక సమయంలో నువ్వు ఈ గాండీవం చేత రాక్షసులను సంహరించావు. ఇప్పుడు నా మాయ చేత నీ గాండీవాన్ని, అక్షయ తూణీరాలను అదృశ్యం చేశాను. ఇవిగో వాటిని తిరిగిస్తున్నాను. ఇక నీకు ఇష్టమైన వరం కోరుకో, ఇస్తాను అని పరమశివుడు అన్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, నువ్వు నాకు ఇష్టమైన వరం అనుగ్రహించదలిస్తే అస్త్రాలలో రౌద్రమైన దివ్యాస్త్రంగా చెప్పబడిన పాశుపతాన్ని దయతో ప్రసాదించు.
పాశుపతాస్త్రం మరియు బ్రహ్మశిరం అనే అస్త్రం ప్రళయకాలంలో ప్రయోగించబడి జగత్ సంహారం చేస్తాయి. పాశుపతం వలన లక్షల కొలది ఈటెలు, గదలు, విషసర్పాల వంటి బాణాలు పుట్టుతాయని విన్నాను. నీ దయ వలన ఈ పాశుపతాస్త్రాన్ని పొంది ద్వైత దానవ యక్ష రాక్షస పిశాచ గణాలను, వీరాది వీరులైన భీష్మ ద్రోణాదులను జయించగలను. సహజ కవచ కుండలాలతో పుట్టిన కర్ణుడిని చంపుతాను అని ప్రార్థించిన అర్జునుడిని కరుణించి ఈశ్వరుడు అతడికి పాశుపతాస్త్రాన్ని సమంత్రకంగా ప్రయోగ ఉపసంహారాలు తెలిపి ఇచ్చి, ఈ పాశుపతాస్త్రానికి అసాధ్యమైనది ఏదీ లేదు. దీనిని అల్పులపై ప్రయోగిస్తే జగత్తును నాశనం చేస్తుంది. ఈ పాశుపతాస్త్ర పరిజ్ఞానం ఇంద్రుడు, కుబేరుడు, వరుణుడు, యముడు మొదలైన వారికే తెలియదు. ఇంకా మానవ మాత్రులు తెలుసుకోవటం అసంభవం కదా. ఈ దివ్యాస్త్రం వలన నువ్వు సమస్త భువనాలు జయిస్తావని అర్జునుడికి వరాన్ని ఇచ్చి శివుడు మాయమయ్యాడు. అర్జునుడి చేతిలో వేయి సూర్యమండలాల కాంతితో వెలుగొందుతున్న పాశుపతాస్త్రాన్ని చూసి దైత్యులు, దానవులు, దేవతలు, యక్షులు, రాక్షసులు చాలా భీతి చెందారు. సముద్రాలతో, కొండలతో భూమండలం గిరగిరా తిరిగింది. ముక్కంటి శరీరాన్ని తాకటం చేత తన శరీరం పావనమై, పాపరహితమై, బాగా ప్రకాశవంతమై, బల సంపన్నమైనందులకు అర్జునుడు చాలా సంతోషించాడు. సార్థక జీవినే బ్రతికాను, పరమశివుడి దేహాన్ని ముట్టుకొనగలిగాను, దేవతలను వేధించి రాక్షసులను సంహరించే ముక్కంటిని, కరకంఠుడిని, ఉమాపతిని చూడగలిగాను. గొప్ప పుణ్యం వలన చరితార్థుడిని అయ్యాను. ఈవేళ ధర్మపుత్రుడికి, ప్రజానురంజకుడైన వాడికి శత్రువులపై గెలుపు లభించింది. సర్వలాభాలతో ఘనంగా భూమండల రాజ్యం సంప్రాప్తించింది అని మనస్సులో అనుకున్నాడు. తృప్తి చెంది సంతోషంగా ఉన్న సమయంలో అర్జునుడు పరమశివుడిచే వరాలు సంపాదించినట్లు తెలుసుకుని ఇంద్రుడు, కుబేరుడు, యముడు, వరుణుడు ఆశీస్సులతో దేవతల సమూహాలతో కలిసి దివ్య విమానాలు ఆకాశంలో వెలుగొందుతూ ఉండగా కౌరవ వంశంలో వీరుడై వెలిసిన అర్జునుడి దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో గంభీరమైన తియ్యని పలుకులతో యమధర్మరాజు అర్జునుడితో అన్నాడు, ఎప్పుడు ధర్మాన్ని పాటించే ఓ పాండురాజు పుత్ర, నిన్ను మెచ్చుకొని నీకు మిత్రులై దేవేంద్రుడు మొదలైన దేవనాయకులు నీకు వరాలు అనుగ్రహించాలనే అభిమానంతో నీ దగ్గరికి వచ్చారు. వీరిని చూడు అని యమధర్మరాజు అర్జునుడికి దివ్య దృష్టిని అనుగ్రహించాడు. నువ్వు పూర్వకాలంలో నరుడు అనే ఋషివి. బ్రహ్మదేవుడి ఆదేశంతో మనుష్య జన్మ ఎత్తి ఉత్తమ క్షత్రియ వంశంలో ఉద్భవించావు. తరువాత సూర్యుడి అంశతో పుట్టిన కర్ణుడిని, మరి దేవ దైత్య దానవ గంధర్వ యక్ష రాక్షసుల అంశాలతో పుట్టిన రాజులను సంహరించగలవు. నీకు తరగని పేరు ప్రతిష్టలు లభిస్తాయి అని చెప్పి యమధర్మరాజు తన ఆయుధమైన దండాన్ని అర్జునుడికి శాస్త్రోక్త పద్ధతిలో ఇచ్చాడు. వరుణుడు అర్జునుడికి శత్రువులకు భయంకరాలైన వారుణ పాశాలను అనుగ్రహించాడు. తరువాత కుబేరుడు శత్రు సంహారకుడైన అర్జునుడికి ప్రేమతో కౌబేరాస్త్రాన్ని ఇచ్చాడు. ఇలా దివ్యత్వం సంపాదించుకొని మహాపురుషుడిగా మారిన అర్జునుడు దివ్య దృష్టి కలవాడై దేవతా రూపాలు ధరించిన పితృదేవతలతో తన ముందు నిలిచిన నీలవర్ణుడైన వైవస్వతుడిని, సముద్రాలు నదులు కొండల చేత కొలువబడేవాడును వైడూర్యపు రంగు కలవాడు అయిన వరుణదేవుడిని, యక్ష రాక్షసులతో కలిసి ఉన్నవాడు బంగారు రంగు కలవాడు అయిన కుబేరుడిని చూసి వారి వలన దివ్యాస్త్రాలు పొంది వారిని మాటలతో, పుష్పాలతో, ఫలాలతో, నీళ్లతో ఆరాధించి తృప్తిపరిచాడు. తరువాత దేవతల సముదాయంతో ఉన్నవాడు ఐరావణమనే తెల్ల ఏనుగుని ఎక్కి వజ్రాయుధాన్ని ధరించి వృత్రుని శత్రువై మూడు లోకాలకు ఆరాధ్యుడైన దేవేంద్రుడిని ఆదిముని శ్రేష్ఠుడైన అర్జునుడు చూసి మనసులో సంతోషం పొందాడు. ఇందుధరుడైన పరమేశ్వరుడి వరప్రసాదం వలన అభీష్ట వరాలు సంపాదించి చుట్టాలకు ఆనందాన్ని కలిగించిన తన కుమారుడిని, శత్రువులను నిర్జించేవాడిని, సద్గుణాల చేత ఆనందం పొందేవాడిని అర్జునుడిని చూసి దేవేంద్రుడు చాలా ఆశ్చర్యంతో సంతోషంతో వెయ్యి కన్నులు ఉన్నందుకు తగిన సత్ఫలాన్ని పొందాడు. ఇలా దేవేంద్రుడు తన కుమారుడైన అర్జునుడిని చూసి చాలా సంతోషించాడు. నువ్వు పరమశివుడి వలన గొప్ప వరాలు సంపాదించగలిగావు. దేవతలకు ఉపకారం చేసే యోగ్యత నీకు లభించింది. కాబట్టి నా రథం పంపుతాను, అమరావతికి రా, అక్కడే నీకు నేను దివ్యాస్త్రాలు ఇస్తాను అని చెప్పి దేవతల సముదాయంతో దేవేంద్రుడు అమరావతికి వెళ్ళాడు. అర్జునుడు ఆ రథం రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఇంద్రుడి ఆజ్ఞతో గొప్ప వేగంతో పరిగెత్తగలిగిన పదివేల గుర్రాలు పూంచిన దివ్యరథం మాతలి అనే సారథి నడుపుతూ ఉండగా అర్జునుడు ఉండే చోటుకి వచ్చింది. ఆ రథం మేఘమండలం నుండి వచ్చేటప్పుడు నీలపు రంగు గల వైజయంతి వైభవం వెల్లివిరిసింది. ఆ తేరులో పొదగబడిన చాలా రత్నాల సముదాయం యొక్క కాంతుల చేత భూమికి ఆకాశానికి మధ్య ఉండే భాగం అందంగా వెలుగొందింది. చక్రాల కమ్ములు చేసిన సవ్వడి చేత పర్వత గుహాముఖాలు ప్రతిధ్వనించాయి. చాలా ఆయుధాలు ఉండటం చేత అది పిడుగులతో వేల కొలది మెరుపుతీగలతో ఉండే గొప్ప మేఘాన్ని సరిపోలి ఉన్నది. వైజయంతి అంటే ఇంద్రుడి జెండా. మాతలి అర్జునుడిని చూసి, దేవతలు రాక్షసులు మీ తండ్రి అయిన దేవేంద్రుడికి మొక్కుతూ ఉంటారు.
అలా మొక్కినప్పుడు వారి కిరీటాలలో పొదగబడిన రత్నాల కాంతుల చేత ఆయన పాదాలు వెలుగొందుతూ ఉంటాయి. అలాంటి మహావైభవం గల మీ తండ్రి నిన్ను చూడాలనే కోరికతో అమరావతికి రమ్మని ఆహ్వానించాడు. వందల కొలది రాజసూయాలు, అశ్వమేధాలు చేసిన వారికి సైతం ఈ రథం దుర్లభం. నువ్వు ఈ రథాన్నెక్కి స్వర్గలోకానికి రా అని చెప్పాడు. అర్జునుడు గంగలో స్నానం చేసి పవిత్రమైన దేహంతో దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాలు వదిలి మాతలు నడిపే ఆ దివ్యరథాన్ని ఎక్కాడు. ఓ మందర పర్వతమా, నువ్వు గొప్ప తపం వలన లభించే నిర్వికల్ప సమాధిని ఆర్జించే మహానుభావులకు, అనేక పుణ్యలోకాలను పొందగోరే మహనీయులకు, పరిశుద్ధమైన మనస్సు కలవారికి ఆశ్రయం ఇచ్చేదానివి. సౌకుమార్యం గల స్వర్గ దంపతుల విలాసవంతమైన వినోదయాత్రలనే గొప్ప సంబరాలకు నువ్వు స్థానానివి. రత్నమయాలైన గుహల చేత మనోహరమైనది నీ ఆకృతి. ఓ మందర పర్వతమా, నీలోని పుణ్యప్రదాలైన తీర్థాలను ఆరాధిస్తూ గంగా నదీ జలాల చేత తడిసిన స్థలాలలో పుట్టిన చెట్లకు కాసిన పండ్లను ఉపయోగిస్తూ ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను. అమరావతికి వెళ్ళి వస్తాను అని అర్జునుడు మందర పర్వతానికి వీడ్కోలు చెప్పి దేవతలు ప్రయాణించే మార్గం చేరుకున్నాడు. అర్జునుడు అమరావతి పట్టణాన్ని చూశాడు. గొప్ప ధర్మాన్ని నిష్ఠతో పాటించి ప్రజలను పరిపాలించిన రాజులకు, ఘోర యుద్ధంలో స్వామిభక్తి పరాయణులై ఏలికల కొరకు తమ అసువులను అర్పించిన శూరులకు, యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతలను, భూదేవతలైన బ్రాహ్మణులను సంతృప్తిపరిచిన ధర్మాత్ములకు, గొప్ప తాపసులకు నివాసాలైన అనేక అంతస్తులు గల మేడలు, గోపురాలు గల దానిని, సమస్త లోకాలలోని గొప్ప పట్టణాల కన్నా మిన్నాని చెప్పతగిన దానిని, సూర్య చంద్ర అగ్నిహోత్రుల కాంతి అక్కడ ప్రసరించకున్నను స్వయం ప్రకాశమైన శోభతో విలసిల్లే దానిని అమరావతిని అర్జునుడు చూశాడు. అమరావతిని ఆహితాగ్నులు కానివారు, తీర్థయాత్రలు చేయనివారు, అసత్యం పలికేవారు, వేదాలకు వ్యతిరేకంగా నడుచుకునేవారు, మాంసం తినేవారు, యుద్ధంలో వెన్నుచూపి పారిపోయేవారు ప్రవేశించడానికి అనర్హులు. అమరావతి పట్టణంలోని పురద్వారం సమీపంలో ఐరావతం అనే తెల్ల ఏనుగు ఉంది. గండస్థలం నుండి మదజలధారులు కాలువలుగా స్రవించి మనోహరమైన ఎల్లప్పుడూ పారే సెలయేళ్లతో కూడిన హిమాలయ పర్వతం వలె కనిపిస్తుంది. అర్జునుడు ఆ ఐరావతాన్ని చూస్తూ అమరావతిపురంలో ప్రవేశించాడు. అప్పుడు దేవతలు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, అప్సరసలు జై జై శబ్దాలు చేయసాగారు. అలా వెళ్ళేటప్పుడు అన్ని ఋతువులలో పుష్పించి పరిమళాలు విరజిమ్మే ఉద్యానవనాలలోని వృక్షాల చుట్టూ తిరుగుతూ స్నేహానురాగ పురస్సరంగా అర్జునుడికి మనప్రీతి కలిగిస్తూ వాయుదేవుడు అతడికి అభిముఖుడై, ఈతడు నరుడని ఆదిఋషి అని, ఇంద్రుడి కుమారుడని, ఇంద్రుడికి సాయమనరించేవాడని, పరమశివుడి చేత వరాలు పొందినవాడని దేవతలందరూ వచ్చి అర్జునుడిని ప్రీతితో చూశారు. అర్జునుడు ఆ అమరావతి పట్టణ వైభవం చూసి చాలా సంతోషించాడు. అప్సరసలు పాడిన మంగళహిత గీతికలు అతడిని బాగా ఆకర్షించాయి. సిద్ధులు, ఋషులు అతడిని ఆశీర్వదించారు. వారి దీవెనలు తీసుకుంటూ వెళ్ళి అర్జునుడు మాతలు సూచించిన మేరకు దివ్యరథం నుండి దిగాడు. లోకాలను కాపాడే అభినివేశంతో కూడిన స్వభావం కలవాడు, సకల దేవర్షి రాజర్షులతో కూడి ఉన్నవాడు, వజ్రాయుధాన్ని ధరించడం చేత భీతి గొలుపుతున్న ఎత్తైన పెద్ద భుజములు కలవాడు అయిన దేవేంద్రుడికి అర్జునుడు నమస్కారం చేశాడు. దేవేంద్రుడు భుజకీర్తులు కదలగా పొడవుపాటి చేతులతో తన కొడుకును కౌగులించుకున్నాడు. అలా కౌగులించుకొనటం చేత కలిగిన అమితమైన ఆనందంతో తక్షణమే ఆయనకు గగుర్పాటు కలిగింది. అర్జునుడిని మొదట తన ఒడిలో ఆసీనుడిని కావించి తరువాత అర్ధాసనమిచ్చి చాలా ప్రేమతో సన్మానించాడు. ఇలా మిక్కిలి హొయలు వారుతూ దేవలోకంలోని సుందరాంగనలు మనోహరమైన బంగారు దండాలుండే చామరాలతో దేవేంద్రుడితో పాటు ఒకే ఆసనంలో ఉన్న అర్జునుడికి వీచారు. ఆ సురరాజు ఆజ్ఞ చేత అప్పుడు అర్జునుడిని దేవతలు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు ఆసక్తితో అనురక్తితో పూజించారు. దేవేంద్రుడి ఆజ్ఞ ప్రకారము అర్జునుడు ఒక మణిమయ భవనంలో వీణులకు విందైన గంధర్వ సంగీత గోష్ఠిలో కాలం గడుపుతూ ఉన్నాడు. దేవేంద్రుడి ఆదేశంతో ఊర్వశి వెన్నెల వల్లే తెల్లలైన చీర కట్టుకొని మెల్లగా నడియాడుతూ బయలుదేరింది. మిరుమిట్లు గొలిపి ఆభరణాలు ధరించి స్థిరమైన మెరుపు తీగ వలె ప్రకాశించింది. అట్లా ఆమె మందగమనంతో అర్జునుడి మందిరం చేరింది. పురుష శ్రేష్ఠుడైన అర్జునుడు భయం, భక్తి, సంభ్రమం ముప్పురుగొల్పి హృదయంతో ఆమెకు ఎదురేగి సాగిలపడి మొక్కాడు. మొక్కి అన్నాడు, అమ్మా, నువ్వు నాపై గల పుత్రప్రేమతో నన్ను మన్నించడానికి సంతోషంతో ఇక్కడికి దయచేశావా? నీ రాక వలన నా జన్మ ధన్యమైంది అని అర్జునుడు చెప్పగా విని ఊర్వశి వలపు తమకంతో ధర్మాత్ముడైన అర్జునుడితో ఇలా పలికింది. సాటిలేని పరాక్రమం గల ఓ అర్జున, నీ గొప్ప గుణాలు నారదుడు మొదలైన మహర్షులు పొగిడి చెప్పగా విని సంతోషించి నీ పొందుకోరి ప్రీతితో నీ వద్దకు వచ్చాను. కానీ నువ్వు నన్ను తల్లిగా భావించి వంకర మాటలతో ఏదో ఒక న్యాయం పలుకుతున్నావు. ఇది ఎంత విడ్డూరం! గొప్ప బాహుబలం కల అర్జున, నీకు నేను ఏనాడు తల్లినైనాను? నిజం చెప్పు. మేము దేవలోకానికి చెందిన వేశ్యలం. ఇట్టి న్యాయాలు వావి వరుసలు ఇక్కడ వెతకరాదు. ఈ స్వర్గలోకంలో స్త్రీ పురుషులు విచ్చలవిడిగా శృంగార సంభోగాలు అనుభవిస్తారు.
ఇది ఇక్కడ తప్పు కాదు. నువ్వు స్వర్గానికి వచ్చిన దివ్య పురుషుడివి. నువ్వు కూడా ఇచ్చట ఆచారాలు పాటించవలసి ఉంది. ఇక్కడ శృంగార రసానుభూతికి ఉద్దీపన విభావాలు ఎన్నో ఉన్నాయి. మణిమయ వేదికలు, వెన్నెల సొగసులు ప్రతిఫలించే ఇసుక తిన్నెలు, ముసలితనం లేని వేలుపు జంటలు విహరించే క్రీడాస్థలాలు ఉన్నాయి. ఊర్వశి ప్రణయ పరవశత్వంతో పలుకగా నిర్వికారుడై చలించని స్థైర్యంతో అర్జునుడు అన్నాడు, ఇలా ధర్మానికి కీడు చేసే పలుకులు పలకటం నీకు తగునా? విచ్చలవిడి శృంగారం దోషం కాదా? హరిహరి, ఎంతటి మాట వినవలసి వచ్చింది. నీ మనస్సులో ఏమాత్రం న్యాయం ఆలోచించక ఈ విధంగా మాట్లాడటం నీకు తగునా? నీ మనసులో ఏమాత్రం న్యాయం ఆలోచించక ఇలా మాట్లాడటం తగునా? సృష్టి, స్థితి, లయ శక్తులు కల దేవతలు ఎలా ప్రవర్తించినా వారికి చెల్లుబాటు అవుతుంది. నేను కర్మభూమిలో జన్మించిన వాడిని, సత్కర్మ నిష్ఠ చేత తరింపగోరేవాడిని. నువ్వు మా వంశకర్త అయిన పురూరవుడికి భార్యవు, నా తండ్రి అయిన ఇంద్రుడికి పరిచారకువు. కాబట్టి నాకు జనయిత్రివి. నన్ను నువ్వు పుత్రవాత్సల్యంతో చూడు తల్లి అని అర్జునుడు ఊర్వశితో చెప్పాడు. ఊర్వశికి కోపం వచ్చింది. నేను నిన్ను వలచి వస్తే నా కోరిక వమ్మ చేశావు కాబట్టి నువ్వు భూలోకంలో నపుంసకుడివై మానిని మధ్యంలో మానవరహితుడివై ఉండు అని శాపం ఇచ్చింది. ఆ రాత్రి జరిగిన సంగతులు తెల్లవారిన తర్వాత దేవేంద్రుడు విని తన కుమారుడైన అర్జునుడితో అన్నాడు. అర్జునుడిని తండ్రి అని సంబోధించాడు. తండ్రి, నువ్వు ధర్మాత్ముడివి. నీ వంటి ధైర్యవంతుని ఏ కాలంలో కూడా చూడలేదు. నువ్వు ఇంద్రియాలపై సాధించిన విజయం ఋషీశ్వరులు కూడా కీర్తించదగింది. అర్జున, ఊర్వశి ఇచ్చిన శాపం భూలోకంలో నువ్వు అనుభవించక తప్పదు. మీరు అన్నమాట ప్రకారము పదమూడవ సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి ఉంది కదా. ఆ సమయంలో నువ్వు నపుంసక రూపంలో మారువేషంతో రాజకన్యలకు నాట్యం నేర్పుతూ ఉంటావు. ఆ గడువు తీరగానే శాప విమోచనం కలుగుతుంది అని ఇంద్రుడు అర్జునుడిపై దయచూపాడు. ఈ కథ విన్న పుణ్యపురుషులు సమస్త పాపాల నుండి విముక్తులు కాగలరని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పాడు.